Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. మా పొలంలో నాగలి తోలిస్తున్నాను. చూడండి, నాగలి తోలడం ఎందుకంటే మొన్న బెండలు మొక్కలు వేర్లతో సహా రాలేదు. ఈ నాగలి తోలడం మట్టి అంతా తిరగబడిద్ది, వేర్లతో సహా వస్తే అవి ఆ మట్టి కింద పడి ఇంకా కుళ్ళిపోయి ఎరువుగా మారుతుంది. అందుకని తోలిస్తున్నాను. కొంగలు కూడా చూడండి ఎలా ఎగబడుతున్నాయో, పురుగులు ఏమన్నా ఉంటే తినడానికి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇంక ఈ పది పదిహేను రోజులు మాగిద్ది ఇది తోలినాక నేలంతా. ఇంకా పదునయ్యే వాన పడితే ఇంకేదో పంట వేసుకోవడానికి మళ్ళీ ఒకసారి తోలిచ్చి వేసుకోవచ్చు పంట. మొత్తం డెబ్బై ఐదు సెంట్లు పొలం. పదునున్న చాట బాగా వచ్చింది. ఈ దొండలు వేసిన కల్లి పదును పెద్దగా లేకపోవడం వల్ల దుమ్ము కూడా చూడండి ఎలా లెగుస్తుందో. దాంట్లో వేసిన కల్లి తోలడానికి కూడా లేట్ అయింది, పదును తక్కువగా ఉండడం వల్ల. మొత్తం డెబ్బై ఐదు సెంట్లు తోలడానికి రెండు గంటలు టైం పట్టింది. ఎకరానికి పద్దెనిమిది వందలు తోలితే డెబ్బై ఐదు సెంట్లు తోలినందుకు పదమూడు వందల యాభై రూపాయలు. Thank you for watching.